గత కొద్ది రోజులుగా ఎండలు తీవ్రంగా కొడుతున్న నేపథ్యంలో జాగ్రత్తలు తప్పనిసరిగా ప్రజలు తీసుకోవాలని డాక్టర్ హేమరాజ్ సింగ్ సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని వంద పడకల ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వేసవి కాలం ఆరంభంలోనే ఎండలు మండిపోతున్నాయని అన్నారు. మధ్యాహ్న సమయంలో అవసరమైతే తప్ప ఎవరు కూడా బయటికి వెళ్లవద్దని సూచనలు చేశారు. తీవ్ర ఎండలతో చిన్నపిల్లలు, వృద్ధులు డీహైడ్రేషన్కు గురయ్యే అవకాశం ఉంటుందని, దీంతో అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం లేకపోలేదన్నారు. డీహైడ్రేషన్కు గురి కాకుండా ఉండేందుకు పండ్ల రసాలు, ఓఆర్ఎస్, నీటిని ఎక్కువగా తీసుకోవాలని సూచించారు. ఎవరైనా అనారోగ్యానికి గురైతే ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య చికిత్సలు అందించడం జరుగుతుందని, ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లి ఆర్థిక ఇబ్బందులకు గురికావద్దన్నారు.
నేను doctor Hemraj Singh, Dubbaka area hospital superintendent. ముఖ్యంగా ఈ గత త్రీ ఫోర్ డేస్ నుంచి వేడి చాలా ఎక్కువగా ఉంది. తగిన జాగ్రత్తలు అందరూ తీసుకోవాలని చెప్పి కోరుతున్నా. అవసరమైతే తప్ప మధ్యాహ్నం పూట బయటకు రావద్దు, వృద్ధులు, చిన్నపిల్లలు అందరూ. అదేవిధంగా సన్స్ట్రోక్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి దానికి కూడా జాగ్రత్తలు తీసుకోవాలా. High temperature, body pains, profuse sweating, చెమటలు గారడము, ఇవి సన్స్ట్రోక్ లక్షణాలు. కావున అందరూ డీహైడ్రేషన్లో పోకుండా ఎక్కువ ఫ్లూయిడ్స్, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ తీసుకోవటము, plus coconut water, fruit juices dehydration పోకుండా కాపాడతాయి మనల్ని. అదేవిధంగా ఎండకు ఎక్కువ పోకపోవటము, ఏదైనా లక్షణాలు పైన చెప్పినట్టు టెంపరేచర్ కానీ, బాడీ పెయిన్స్, స్వెట్టింగ్స్ ఎక్కువ వచ్చినా కానీ, ఈ సన్స్ట్రోక్ లక్షణాలు ఏమైనా ఉంటే తొందరగా మన హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా కాటన్ దుస్తులు ధరించడము, ఈ పాలిస్టర్ కానీ సిల్క్ కానీ ఈ డ్రెస్సులు వేసుకోకుండా ఉంటే కూడా మనకు బెనిఫిట్ అవుతుంది. అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.